SSVGR న్యూస్కి స్వాగతం.
విశ్వ హిందూ పరిషత్ యాత్రకు విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా స్వాగత సమాజం తెలియజేసుకుంటూ ప్రతి
శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వైభవోపేతంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇంకా వైభవోపేతంగా జరిపినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యవర్గ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. హనుమంతుడు చాలా శక్తివంతమైనటువంటి దేవుడు, మనందరికీ తెలుసు. మనం చిన్నప్పటి నుంచి దేవాలయాల్లో మనం ఒక పాట వింటుంటాం, ఆంజనేయ హనుమంత అతి బలవంత హనుమంత. అతి బలవంతుడైనటువంటి అనంత శక్తి కలిగినటువంటి హనుమంతుణ్ణి ఈరోజు మనం ఈ శోభాయాత్రలో పాల్గొన్న మనందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు అనుకున్న లక్ష్యం నెరవేర్చడంలో హనుమంతుడి శక్తి సామర్థ్యాలు మనకు లభిస్తాయని చెప్పి ఆయన సంకల్ప సిద్ధి లభిస్తుందని ఈ సభాముఖంగా అందరికీ ఈ శోభాయాత్రలో హార్ట్ఫుల్గా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకి వీరాంజనేయ స్వామి యొక్క సంకల్పం ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక మన యావత్ భారతదేశంలోకి పోతే ఇది మన యావత్ భారతదేశం, భారతదేశం హిందూ దేశం, పెద్ద హిందూ దేశం, ఉన్నటువంటి అతిపెద్ద హిందూ దేశం భారతదేశం. ఈ భారతదేశంలో 1950లో 85% హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో ఈరోజు హిందువుల శాతం మొన్న 2015 లెక్కకు చూస్తే 79%కి తగ్గిపోయింది. అదే ముస్లింల శాతం 9% ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు 20%కి వెళ్ళిపోయారు. ఈ విధమైనటువంటి భారతదేశంలో సర్వమానవ సౌభ్రాతృత్వం, ఈ ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి దేశం మన భారతదేశం. ఈరోజు ప్రపంచ దేశాలు మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే ఈ హిందూ ఆచారాలు, సాంప్రదాయాలు, సంస్కృతి చూసి వందల వేల కోట్ల అధిపతులైనటువంటి ఇతర దేశస్తులు సైతం ఇక్కడ వచ్చి చిన్న కుటీరాల్లో, ఆశ్రమాల్లో మన సాంప్రదాయాలను అవలంబిస్తూ బతుకుతున్నారు. అంటే ఇది మన హిందూ దేశం, హిందూ సాంప్రదాయం యొక్క గొప్పతనం. ఇప్పుడే మనకు పాట పెట్టారు, హిందువుగా పుట్టడం అనేది ఎటువంటి ఇదో, హిందువుగా పుట్టినందుకు మనమందరం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తూ, మనం ఇప్పుడే మిత్రులు అనుకున్నట్లు ఈ హిందూ జాతి ఏ విధంగా అయిపోతుందంటే కులాల చిచ్చులో మనం హిందూ, ముస్లిం, క్రైస్తవ్ మూడు మతాలు ఉంటే క్రిస్టియన్లు ఎప్పుడు క్రిస్టియన్ క్రిస్టియన్ గానే చూస్తారు, కానీ వాళ్ళల్లో తెగలు ఉండవు. అదే ముస్లింలు ఎక్కడున్నా మా ముస్లిం సోదరుడు అంటారు. కానీ మన హిందువులు ఈరోజు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలంటే బ్రాహ్మణు, వైశ్య, రెడ్డి, కమ్మ, వెలమ, బలిజ, యాదవ, మాల, మాదిగి, చాకలి ఇలా కులపరమైనటువంటి విద్వేషాలతో హిందూ మతానికే అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వాస్తవంగా దానికి వెలుగు వచ్చింది. ఈరోజు హైందవ మతస్థులు, ఈరోజు హిందువులు, ఈరోజు హిందూ మతాన్ని ప్రపంచ దేశాలు హిందువులుగా పుట్టలేదని బాధపడుతున్న ఈ తరుణంలో ఒక హిందువుగా పుట్టినందుకు గర్వపడమే కాకుండా మనం ఈ హిందువుల్లో ఈ కులాల చిచ్చులో మనం ఫస్ట్ హిందువులు అనే మాట మర్చిపోతున్నాం. ఏ కులస్తుడైనా మొట్టమొదటిగా మనం హిందువులం. హిందూ సమాజాన్ని కాపాడవలసిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉందని చెప్పి ప్రతి ఒక్క హిందూ బంధువు ఇది బాధ్యతగా తీసుకోవాలి. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మీరందరూ కూడా అన్ని ప్రోగ్రాంలు చేయకపోయినా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేసే ప్రతి ప్రోగ్రాంకి తన వంతుగా ఒక హిందువుగా పుట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల తోడ్పాటుగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడే మనం చూస్తుంటాం ఇతర మతస్థులు, ఇది భారతదేశం, భారతదేశంలో సర్వమానవ సౌభ్రాతత్వం, ప్రతి మన రాజ్యాంగం చాలా గొప్పది. ఈ రాజ్యాంగంలో అన్ని మతాలని సమానంగా చూడాలని ఉన్నా ముస్లింలు క్రిస్టియన్లు మైనార్టీలుగా ఉంటే వాళ్ళకి హిందూ మతానికంటే మిన్నగా రిజర్వేషన్ ఇచ్చినా కూడా మన హిందువులు దాన్ని స్వాగతించామంటే అది హిందువుల్లో ఉండేటువంటి గొప్పతనం అని మనం గర్వంగా చెప్పాలి. అటువంటి హిందువులు ఈరోజు హిందూ మతంలో కొన్ని బాధాకరమైన విషయాలు చెప్పాలంటే భారతీయ మొట్టమొదటి హిందూ అయినా ముస్లిం భారతీయుడు అని మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు కొంతమంది, అందరూ ముస్లింలు అని నేను చెప్పను, చాలా మంది ముస్లింలు భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు, కొంతమంది భారతదేశంలో పుట్టి భారతదేశంలో ఈరోజు జీవిస్తున్నటువంటి ముస్లింలు భారత్ మాతాకి జై అను అని చెప్పి బహిరంగంగా చెప్తే వాడు భారతదేశంలో నివసి జీవించేదానికి అర్హుడు కాదు అని చెప్పి మన హిందూ సమాజం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అందరినీ సమానంగా చూసి మనకంటే ఎక్కువగా చూసిన మనల్ని హైందవ మతస్థుల్ని, హిందూ మతస్థుల్ని ఉన్నటువంటి హిందూ దేశంలో ఉన్నటువంటి మనం బొట్టు పెట్టుకొని మన స్త్రీలు ఈ రోజు కూడా కొన్ని ఏరియాల్లో పోయేదానికి భయపడుతున్నారు అంటే నిజంగా మన హిందువులందరూ కూడా తలదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి పోరాటం సాగించాలి. దానికే చెప్తున్నాం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యూత్ అటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మనం నాలుగవ ఆర్థిక వ్యవస్థగా బలోపేతమయ్యాం. రేపు పీడబ్ల్యూసి ప్రొఫెషనల్ సర్వే చేస్తే ఆ మూడో ఆర్థిక వ్యవస్థగా 2030కి పోతున్నాం. అయినా కూడా మనం అభివృద్ధి చెందిన దేశాల్లోనే పోకుండా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నామంటే ఇటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు మన భారతదేశంలో ఉన్నారు. అప్పుడు దానికే సోదరులారా, నేటి యువతరానికి నేను ఇచ్చే పిలుపు నవశక్తితో, నవయుక్తితో, నవధైర్యంతో, నవనవోన్మేష దీప్తితో యువతరం విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులపై విరుచుకుపడాలి. జాతీయ తత్వ ప్రబోధ గీతాన్ని ఆలపిస్తూ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టి నేను భారతీయుని నేను వివరించుకు తిరిగే రోజు కోసం యువతరం దీక్షా కంకణదారులు కావాలి. Come on, come on, let us move for the great movement.
హిందువుగా పుట్టి గర్వపడడం భారతదేశంలో ఇప్పుడే ఆ పాట వింటే రక్తం ఉప్పొంగుతుంది. హిందువుగా పుట్టి, భారతీయుడిగా, భారత పౌరుడిగా పుట్టి ఇంకా మనం ఇటువంటి చిన్న చిన్న సమస్యల్ని ఏరి పారేసి అతి త్వరలో ప్రపంచ దేశాల్లో ఒకటో రెండో స్థానంలో భారతదేశం నిలబెట్టాల్సిన పౌరులు ఈ యూత్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ సందేశాన్ని ఇస్తూ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దానికి విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో చేస్తున్న ప్రతి కార్యక్రమానికి నా వంతుగా నేను సహాయ సహకారాలు అందిస్తానని, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా హిందూ బంధువులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.